సరస్వతికి నమస్కారం. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా ముందున్న త్రిమూర్తి స్వరూపాలైన గురువులందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు ఈ వేదికను అలంకరించి మనందరం ఒక దగ్గర చేరడానికి మూల కారణమైన ప్రధాన ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ కాళీ శ్రీనివాస నాయుడు గారికి పండిత పరిషత్ తరఫున సాదర స్వాగతం, నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నన్ను నేను విజయనగరంలో పనిచేస్తున్నానండి. రెండు వేల తొమ్మిది డిఎస్సి. అయితే అప్పటికే కాళీ శ్రీనివాస నాయుడు గారంటే పండిత లోకంలో, ఉపాధ్యాయ లోకంలో తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు, ఉండేవారు కాదు. కానీ మాకు అప్పుడప్పుడే తెలిసింది ఆయన గురించి. అయితే ప్రస్తుతం ఆ ఆరు సంవత్సరాల నుంచి నేను కలిసిన ప్రతి ఉపాధ్యాయుడి నోటి నుంచి విన్న ఒక మాట ఏంటంటే, ఉపాధ్యాయ లోకానికి వెన్నెముక విరిగిపోయింది. ఆ వెన్నెముక ఎవరో కాదు, శ్రీ గాలి శ్రీనివాస నాయుడు గారు. ఉపాధ్యాయ లోకంలో ప్రతి ఉపాధ్యాయ సంఘం కూడా మనకి అభ్య సభ్యత్వాలు అడుగుతున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, మన సమస్యలు అన్నప్పటికీ మొహమాటంగా నవ్వేసి వెళ్ళిపోతున్నారు. కానీ ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నేను పేపర్ చదివినప్పుడు ప్రతిరోజు పేజీలో ఎక్కడో ఒక దగ్గర మన గురించి ఒక వార్త ఉండేది. అది పిఆర్టీయు ఎమ్మెల్సీ గాలి శ్రీనివాస నాయుడు గారి యొక్క వాయిస్ అయి ఉండేది. ఏదో ఒక మాట డిఏ గురించో, టీఏ గురించో, ప్రమోషన్స్ గురించో, ఉపాధ్యాయుల సమస్య అంటే ఖచ్చితంగా సారు ఒక విన్నతి ఇవ్వడం, లేకపోతే మనకు భరోసా, అంటే ఒక చైతన్యం ఉండేది. ఉపాధ్యాయ లోకాన్ని కూడా పట్టించుకున్న ఒక నాయకుడు ఉన్నాడు అని. మరి ఆరు సంవత్సరాల్లో ఏది మీరు అందరూ గమనించే ఉంటారు ఈ విషయం.
కారణం ఏంటి అంటే మన ఓటు తీసుకున్నారు ఎమ్మెల్సీగా. మనం కొంతమందికి అంతకుముందు ఉపాధి పండిత పరిషత్ వాళ్ళు అంతకుముందు ఎవరికైతే ఆ మనం బలోపేతం ఇచ్చామో, మన అభ్యర్థిత్వాన్ని మనం బలపరిచామో వాళ్ళు మన ఓటు తీసుకున్నారు. తర్వాత వాళ్ళు చక్కగా వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయి వాళ్ళ సుఖాలు వాళ్ళు అనుభవించారు. కానీ ఈ ఆరు సంవత్సరాల్లో నేను గమనించిన లోటు ఏంటంటే మన కోసం అంటూ మాట్లాడిన ఒక్క ఎమ్మెల్సీ కూడా లేరు. మాట్లాడుతున్నారు ఎప్పుడు మనం పదే పదే అడిగితే, వంద సార్లు అడిగితే ఒకసారి. కానీ రెండు సార్లు ఎమ్మెల్సీగా గెలిచినా కూడా ఎప్పుడు కూడా అహంకారం చూపించని వ్యక్తి, డౌన్ టు ఎర్త్ అంటే ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా ప్రతి చిన్న ఉద్యోగిని కూడా, ప్రతి ఒక్క ఉపాధ్యాయుని కూడా ఆదర అభిమానాలతో ఎవరైనా పలకరించే వ్యక్తి ఉన్నారు అంటే అది శ్రీ గాది శ్రీనివాస నాయుడు గారిని సవినయంగా మనం చేసుకుంటే ఇది నా ప్రత్యక్ష అనుభవం. ఇది ఇదేది కల్పితం కాదు, ముఖస్థుతి అంతకంటే కాదు. దీని గురించి మా గోవిందనాయుడు అన్నయ్య గారు చెప్పారు ఇంతకు ముందు పరిస్థితి, మన పరిస్థితి అప్పుడు ఏంటి అని. అయితే ఇప్పుడు ఒక్క పిలుపుతోనే ఇంతమంది ఇక్కడికి రావడానికి కారణం కేవలం అతని మీద అభిమానం. అతను మాకు ఏదో చేస్తారు, ఉపాధ్యాయుల గురించి పట్టించుకుంటారు, మనకొక ఆశా జ్యోతిగా రేపు నిలబడతారు అని ఒక చిన్న ఒక ఆశ. సార్, ఇదే మీకు మేము మా త్రికరణ శుద్ధిగా మీకు చేస్తున్న ప్రార్థన అండి. ఒకటి నిజం చరిత్రలో, గురువు నా ఋషి కురితే కావ్యం, ఋషిని ఋషి కానివాడు కావ్యం చేయలేడు. ఋషి అనేవాడు అంటే కావ్యం రాసేవాడు అంటే పండితుడు. పండితులంటే ప్రతి ఒక్క ఉప ఇప్పుడు తెలుగు పండితుడు కానీ, హిందీ పండితుడు కానీ, సంస్కృత పండితుడు కానీ, పండిట్ అనేవాడు ఖచ్చితంగా రసస్పందన ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కావ్యం రాసుంటాం. కావ్యం అంటే ఇంత గ్రంథం కాదు, రసాత్మక వాక్యం కావ్యం. చిన్న వాక్యం కూడా రసాత్మకం అయితే అది కావ్యమే. కానీ అటువంటి ఋషుల్ని మర్చిపోయిన ఎవరైనా కూడా వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మా గొప్పతనం తెలుసుకుంటారు. ఇది నేను ఆత్మ విశ్వాసంతో చెప్తున్నాను. కాదంటారా? కాదంటారా? మమ్మల్ని ఎవరైతే అణగదొక్కాలని చూసారో, మా అనైక్య ఐక్యతని అనైక్యత చేసి మమ్మల్ని చులకన పరుద్దాం అనుకున్నారో వాళ్ళకి మేము రేపొద్దున గేమ్ చేంజర్స్ అవుతాం, ఖచ్చితంగా అవుతాం. మాకు అప్పటికీ నమ్మకం ఉంది, ఇప్పటికీ నమ్మకం ఉంది. మాలో కేవలం ఒక సాఫ్ట్ కార్నరే కాదు, ఉద్యమ స్ఫూర్తి రగిలించాలంటే ఉపాధ్యాయ లోకంలో పండితులను మించిన ఇంకొకరు లేరని నేను సగర్వంగా చెప్తున్నా. ఆ స్ఫూర్తి వల్లే ఈరోజు మనం ఎల్పీల నుంచి ఎస్ఏలుగా అయ్యామంటే ఈరోజు చెప్తున్నాం, ఎస్జిటీలు ఎస్జిటీలుగానే ఉన్నారు, పండితులు మాత్రం ప్రమోషన్ పొందారు, ఆనందపడ్డారు అని ఆనందపడ్డాం. కానీ ఆనందం నా సోదరుడు నాతో పాటు సమానంగా డిఎస్సి ఎంపికైన సోదరుడు ఇంకా ఎల్పీగానే ఆ బాధలు అనిపిస్తుంటే ఆనందం లేదు. ఆరు సంవత్సరాల నుంచి ఇంక్రిమెంట్ తీసుకుంటున్నా ఆ లోపల వెలుతు ఉండిపోయింది. నేను కన్నీటి పర్యంతమై చెబుతున్నా, వాళ్ళకి న్యాయం జరిగినప్పుడే మేము పూర్తిగా ప్రమోషన్ పొందామన్న ఆనందం మాకు ఉంటుంది సార్. వాళ్ళని మేము ముందు ఇప్పుడు గట్టెక్కించాం, చెయ్యి అందించి వాళ్ళ పైకి తేవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. అయితే కానీ కాలం కలిసి రావాలంటారు. ఆరు సంవత్సరాలు చీకటిలో మగ్గిపోయాం. ఇప్పుడిప్పుడే ప్రజావాణి బయటికి వస్తున్న సందర్భం కాబట్టి ఈ సమయంలో మీలాంటి నాయకులు మా సమస్యను తీసుకెళ్ళడానికి ఎంతో అవసరం, ఎంతో అవసరం, చారిత్రాత్మక అవసరం. దీన్ని మేము చిత్తశుద్ధిగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం సార్. మరి మీరు ఈ విషయాన్ని బలంగా వినిపించంటే అది మా చేతిలోనే ఉంది ఇప్పుడు కూడా.
బుక్లో పట్ల కాగితమే పెట్టాను.
దాన్ని మరింత ముందుకు తీసుకొచ్చి రేపు ఆరు సంవత్సరాలు ఇంక్రిమెంట్ మేము తీసుకోబోతున్నాం ఈ ఇయర్ అక్టోబర్కి. ఆ సమయంలో వాళ్ళు మాతో పాటు పండిట్స్ అయితే, గ్రేడ్ వన్ టీచర్స్ అయితే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. దీన్ని మేము మనస్ఫూర్తిగా మేము ముందు ఉంచుతున్నాం సార్. ఇది మొత్తం రాష్ట్రం యొక్క సమస్య, విజయనగరం సమస్య మాత్రం కాదు. మరొక సమస్య ఉందండి సార్. ఈరోజు డిఎస్సిలో కొన్ని పోస్టులు చూపించారు. సంస్కృతం ఉపాధ్యాయులు పండిట్స్ ఉన్నారు, సంస్కృతం పోస్టులు చూపించలేదు సార్. రెండోది, భాషను బతికించుకోలేకపోతే దాని సంస్ ఆ రాష్ట్రం కానీ ఆ దేశం యొక్క సంస్కృతి చనిపోయినట్టు. భాషను ఎప్పుడైతే చంపేద్దామని చూస్తారో ఆ రోజు ఈ రోజు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో మీ అందరూ చూశారు, అధపాతాళానికి వెళ్ళిపోయారు. కాబట్టి మాతృభాషని కానీ భాషల్ని కానీ బతికించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం ఏంటంటే భాషల్ని మాత్రమే తొక్కి పెట్టాలని చూస్తున్నారు. ఒక భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడిన రాష్ట్రమే భాషను చంపేద్దాం అనుకోవడం ఎంత అవమానకరం, ఎంత బాధాకరం, ఎంత చింతించదగ్గ విషయం. కానీ ఎందుకు పండితులందరూ మౌనంగా ఉంటున్నారనేది నాకు తెలియట్లేదు. ఈ సంఘటన ఖచ్చితంగా మనందరం కూడా ఇంకా గట్టిగా వినిపించాలి. తెలుగు మీడియం కోసం మనం నోరు విప్పాలి. ఇది ఆర్యూబీపీగా మన బాధ్యత, ఎమ్మెల్సీలుగా చట్టసభల్లో మాట్లాడవలసిన బాధ్యత వాళ్ళకు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సంస్కృత పండిత పోస్టులు కూడా రేపు డిఎస్సిలో చూపించవలసిందిగా మీకు మేము అధికారికంగానే ఒక వినతి పత్రం ఇస్తాం సార్ త్వరలోని. ఇది కూడా ఒక పెద్ద సమస్య సార్. తరువాత ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు అయ్యా సమయం ఎక్కువ తీసుకుంటున్నా, క్షమించాలి, సమస్యలు ఉన్నాయి.
సార్ మాట్లాడు మాట్లాడు.
ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు కొత్తగా ఒక నిర్ణయం తీసుకున్నారు, సెకండ్ లాంగ్వేజ్ తీసేసి నచ్చిన నచ్చిన కోర్సు తీసుకోవచ్చు. ఏమి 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 దరిద్రం? ఎందుకు మా లాంగ్వేజ్ అంటేనే మీకు అంత బాధ? మమ్మల్ని ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారు? ఎవరు మీ వెనక్కున్న విషహస్తాలు ఎవరివి? ఈ కబద్ధ హస్తాలు ఎవరివి? అర్థం అవడం లేదు. అంటే మన మౌనం, మన అనైక్యత, మనలో ఉద్యమ స్ఫూర్తి లేకపోవడమే. ఖచ్చితంగా మనందరం దీని మీద ఎలుగెత్తవలసిన అవసరం ఉందా లేదా చెప్పండి. మీరందరూ మీరు ప్రతినిధులుగా వచ్చారు, భాషా పండితుల యొక్క ప్రతినిధులుగా వచ్చారు.
ఉంది సార్.
ఎందుకు సెకండ్ లాంగ్వేజ్ తీసేస్తారు? అలాగని ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీలో లేదు, ఖచ్చితంగా లాంగ్వేజ్ రెండు ఉండాలి అని చెప్పారు. కానీ ఆ విషయం పక్కన పడేశారు. ఏదై అంటే మన మన గొంతు వినబడకపోయేసరికి వీళ్ళు ఏం చేసినా ఏం అనరులే, రేపు పొద్దున్న రోడ్డు మీద లాగేసి మీకు తిండి పెట్టమన్నా వీళ్ళు ఏం అనరులే, రేపు పొద్దున్న రోడ్డు మీద లాగేసి మన దగ్గర ఉన్న బట్టలు తీసేసి నగ్నంగా నిలబెట్టినా వీళ్ళు ఏం చేయలేరులే, అంత చైతన్యం లేని వారులే అని భావిస్తున్నారా? దానికి మనం మన యొక్క అనుమతిని ఇస్తున్నామా? దయచేసి మీరు అందరూ పెద్దలు ఆలోచించండి. ఎందుకు సెకండ్ లాంగ్వేజ్ తీసేయాలి? ఇప్పటికే నైతిక విలువలు లేక సమాజం కుళ్ళిపోతుంది. ఒక పద్యం చెప్పి పిల్లల్ని మంచి మార్గంలో పెడతాము, ఒక సంస్కృత శ్లోకం చెప్పి పిల్లల్ని తల్లిదండ్రులు అంటే ఎవరో, గురువులు అంటే ఎవరో, బంధాలంటే ఏంటో, రామాయణం అంటే ఏంటో, భారతం అంటే ఏంటో, మనిషి యొక్క నైతిక విలువలు అంటే ఏంటో తెలిపే సంస్కృతము, తెలుగు, హిందీ, ఆ ఉర్దూ, ఈ అసలు మనిషి రసస్పందన కలగాలంటే కావ్యం చదవాలి, ఒక పద్యం చదవాలి. అప్పుడు వాడి హృదయం ఒక ఆర్ద్రత కలిగి ఉంటుంది, అప్పుడు వాడికి మానవ సంబంధాలు తెలుస్తాయి. అటువంటి సంస్కృత లాంగ్వేజ్ ని, తెలుగుని ఎందుకు చంపేయాలనుకుంటున్నారు? ఎవరిస్తున్నారు ఇలాంటి ఆలోచనలు? దీనికి ఖచ్చితంగా మనందరం కూడా అడ్డుకట్ట వెయ్యాలి. దానికి మన మన వైపు నుంచి ఒక ప్రతినిధి ఉండాలంటే అది కార్యోన్ముఖుడు, కార్యసాధకుడు, కార్యదక్షకుడు శ్రీ శ్రీ గాలి శ్రీనివాస నాయుడు గారే అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నమ్ముతున్నాను నేను. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజించురు విఘ్నాయత్తులై మధ్యము ధీరులు విఘ్న హన్యమానులౌచు కృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావునని. నాకు శ్రీనివాస నాయుడు గారు గురించి ఆయనతో పనిచేసిన పిఎస్ రామ్మోహన్ నాయుడు సార్ మీకు తెలుసుంటారు, మీరు మొదలు చేశారు అక్కడ. ఆయన మేము ఇప్పుడు ఒక్క స్కూల్లో చేస్తున్నాం. ఆయన అన్నారు, సార్ శ్రీనివాస నాయుడు గారు ఈసారి గెలుస్తారంట కదా, అందరూ అది అనుకుంటున్నారని నేను ఆయనతో అన్నాను. ఆయన ఏమన్నారంటే, ఆయన నేను కలిసే పని చేసాము, ఆయనకి టీచింగ్ ప్రొఫెషన్ ఆయనకి కాదు. ఆయన నాతో ఏమనేవారంటే సరదాగా నేను ఎమ్మెల్సీ అవుతాను అనేవారు. అంటే ఒకరికి ఒక ప్యాషన్ ఉంటుంది, ఆయనకి ప్యాషన్ అది. అంటే అది ఏదో రాజకీయంగా నేను ఎదుగుదామని కాదు, ఉపాధ్యాయ లోకానికి ఏదో చేద్దామని ఆయన మొదటి నుంచి ఉంది. అది ఆయన చిత్తశుద్ధి. ఆ చిత్తశుద్ధి వల్ల ఈ రోజు ఆయన గొప్ప స్థాయిలో ఉన్నారు, రేపు పొద్దున్న ఉంటారు. మనందరూ కూడా ఆ భరోసా మనం ఇవ్వాలి. మనం మన స్నేహితులకి, మన మిత్రులకి, మన బంధువులకి తెలియజేసి ఆయన బలపరిచి మన యొక్క ఆయన లేని లోటుని ఈ రోజు మనం చూస్తున్నాము. ఆయన ఉండి మన ప్రయోజనాలు సాధించాలి. కేవలం డిఏలు పిఆర్సీలే కాదు, మంచి సమస్యలు ఉన్నాయి, గట్టి సమస్యలు. రేపు పొద్దున భవిష్యత్తులో భాషని చంపేయకుండా ఇలాంటి వాళ్ళు ఒక కాపు కాయాలి. ఆ రెండు చేతులు మీవే అయి ఉండాలి. మిగతా ఎమ్మెల్సీలు సంఘటన చేసే శక్తి మీకు ఉందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ మా యొక్క ఆకాంక్షను మీ ముందు ఉంచాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై పండిత పరిషత్, జై పిఆర్టీయు, జై Gali Srinivasa Naidu. Thank you so much. తప్పుగా ఏమైనా మాట్లాడితే క్షమించవలసిందిగా కోరుతున్నాను, కొంచెం ఆవేశంగా మాట్లాడు.
Thank you sir, thank you.
ఇది ఇది మాట్లాడవలసింది.
అంటే గతంలో అంటే.